CM Jagan నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తానని Alla Ramakrishna Reddy తెలిపారు. కాసేపట్లో తన సోదరుడు అయోధ్య రామిరెడ్డితో కలిసి ఆర్కే సీఎం జగన్తో భేటీ కానున్నారు. మంగళగిరి టికెట్ దక్కకపోవడంతో వైసీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన ఆర్కే షర్మిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. రెండు రోజుల క్రితం ఎంపీ విజయసాయిరెడ్డితో ఆర్కే చర్చలు జరిపారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, ఆర్కే ఎన్ని గంటలకు జగన్తో భేటీ కాబోతున్నారు? అలాగే ఎన్ని గంటలకు పార్టీలో జాయిన్ కాబోతున్నారు? డీటెయిల్స్ ఏంటి దుర్గా?
మరికాసేపట్లోనే మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి రాబోతున్నారు. ఇప్పటికే పెదకాకాని తన నివాసంలో ముఖ్య కార్యకర్తలతోనూ అలాగే ముఖ్య నేతలు, ముఖ్య అనుచరులతో ఆర్కే సమావేశమయ్యారు. సమావేశం అయిన తర్వాత వైసీపీలో జాయిన్ కాబోతున్నట్టు ఆయన ప్రకటించడం జరిగింది. అయితే అక్కడి నుంచి అయోధ్య రామిరెడ్డి ఇద్దరు కూడా తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి బయలుదేరారు. మంగళగిరి టోల్ గేట్ కూడా దాటినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లోనే తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి రాబోతున్నారు. అయితే CM Jagan ని కలిసిన తర్వాత ఇకపై వైఎస్ఆర్సీపీలోనే పనిచేస్తాను, CM Jagan ఏ నిర్ణయం తీసుకుంటే ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తే ఆ బాధ్యతలు నెరవేరుస్తానంటూ కూడా ఆర్కే ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గత కొద్ది రోజుల నుంచి కూడా ఆర్కే రాజీనామా చేసిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. షర్మిల వెంట నేను ప్రయాణం చేస్తానంటూ కూడా ఆయన ప్రకటించారు. ఇక్కడ నుంచి నా ప్రయాణం అంతా కూడా షర్మిలతోనాను. కానీ మారినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆర్కే మళ్ళీ సొంత గూటికి వస్తున్నారు, వైసీపీలో జాయిన్ కాబోతున్నారు. అయితే మంగళగిరి టికెట్కి సంబంధించి మంగళగిరి టికెట్ ఇప్పటికే బీసీ చేనేత వర్గానికి సంబంధించి కేటాయించారు. వచ్చే ఎన్నికల్లో లోకేష్ పైన బీసీ అభ్యర్థిని పెడతామంటూ కూడా వైసీపీ ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి మంగళగిరిలో ఆర్కే పో ఆర్కే పోటీ చేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు. అయితే ఆర్కేని మంగళగిరి ఎలక్షన్ బాధ్యత అప్పగిస్తారా లేదంటే వేరే నియోజకవర్గానికి ఏదైనా కేటాయిస్తారా అనే దానికి సంబంధించి అయితే మరి కాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Okay
ఏదైనప్పటికీ కూడా మంగళగిరిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టినటువంటి వైసీపీ అధిష్టానం లోకేష్ ని ఖచ్చితంగా ఈ ఎన్నికలు కూడా ఓడించాలని ఒక టార్గెట్ ని పెట్టుకుంది.
okay
ఇందులో భాగంగానే ఆర్కేని కూడా వెనక్కి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆర్కేకి ఎలాంటి బాధ్యతలు ఇస్తారనే దానికి సంబంధించి అయితే క్లారిటీ మరి కాసేపట్లో రాబోతుంది. అయితే CM Jagan నిర్ణయం ఏం తీసుకుంటే ఎలాంటి బాధ్యత ఇస్తే దానికి కట్టుబడి ఉంటానంటూ కూడా ముఖ్య అనుచరులతో ఇప్పటికే ఆర్కే ప్రకటించినటువంటి నేపథ్యంలో పెదకాకాని తన నివాసం నుంచి ఆల్రెడీ బయలుదేరారు. మరి కాసేపట్లోనే తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చి CM Jagan తో సమావేశం కాబోతున్నారు.
okay
Jhansi.
right, thank you Durga.